నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి ఏడు జిల్లాల వెరిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాకు ఏం రావడం లేదు సార్, మాకు అపాయింట్మెంట్ లెటర్స్ అనేటువంటిది లేదు, అదేవిధంగా సొసైటీ అనేటువంటిది అలాట్మెంట్ చేయలేదు కాబట్టి మా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అయితే ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే కొందరికి అయితే మెసేజ్ వచ్చింది, బట్ ఒక రకంగా చెప్పాలంటే మనందరం కూడా గురుకులాలకు సంబంధించినటువంటి సెవెన్ డిస్ట్రిక్ట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఫస్ట్ మనకు సొసైటీ తెలిసిన తర్వాతనే మనం వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. అసలు మనకు సొసైటీ తెలియనప్పుడు వెరిఫికేషన్కి ఎలా వెళ్తాం అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇది వాస్తవం కూడా. అయితే ట్రిప్ సొసైటీకి అడిగినప్పుడు ఈ రెండు మూడు రోజుల్లో దానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇస్తామండి అనేటువంటి విషయం అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్, దీని గురించి మీరు వరీ కావాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మీరు ఇప్పుడు అటెండ్ కాలేదు కాబట్టి తప్పకుండా మీకు టైం ఇస్తారు, అప్పుడు మీరు వెరిఫికేషన్కి వచ్చి పూర్తి చేసుకున్న తర్వాతనే మీకు జాయినింగ్ అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది అప్పుడు ఇస్తామండి మేము. కాబట్టి ఆ జాయినింగ్ లెటర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనేటువంటిది వాళ్ళు చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే హెచ్డబ్ల్యూఓ పరీక్ష రాస్తున్నటువంటి వారికి ఎలా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరైతే మీ ఎగ్జామ్ రాయండి అండి. దానికి సంబంధించినటువంటి మీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వెరిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత వెళ్ళినా కానీ తప్పకుండా మేము చేస్తాము, మీ సొసైటీ ఏదో ఆ సొసైటీకి పోండి, తప్పకుండా చేస్తారండి అధికారులు అనేటువంటి విషయం కూడా వాళ్ళు స్పష్టం చేశారు. అదేవిధంగా గురుకులకు పోస్టింగ్ ఎప్పుడు ఇవ్వచ్చు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. గురుకుల పోస్టింగ్ అయితే జూలైలో ఇవ్వచ్చు అనేటువంటిది నేను రెండు నెలల ముందే చెప్పానండి. ఎందుకంటే త్రీ వన్ సెవెన్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేసేసారు. ఇప్పుడు ఉన్నటువంటిది గురుకులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ మాత్రమే అండి. ఆ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది అయిపోతే మనకు పోస్టింగ్ అనేటువంటిది చేసేస్తారు. ఎప్పటి వరకు ఇవ్వచ్చు సార్ అనేటువంటిది మీరు అడుగుతారు కంపల్సరీగా. కాకపోతే నేను ఏం చెప్తున్నా అంటే గురుకులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది అవి అయిపోయిన తర్వాత మనకైతే ఇస్తారండి. ఇది క్లారిటీ. మరి అప్డేట్ అయితే కావాలంటే తప్పకుండా మన ఛానల్లో మీరు ఫాలో అవుతుంటే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అదేవిధంగా టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి GRL ఎప్పుడు ఇవ్వవచ్చు అనేటువంటిది చాలామంది అడిగారు. అయితే వాళ్ళకు టీఎస్పీఎస్సీ అయితే ఇప్పుడు మేము బిజీ ఉన్నాము, వెరిఫికేషన్లో ఉన్నాం కాబట్టి గ్రూప్ ఫోర్త్కి సంబంధించింది ఈ మంత్లో మేము తప్పకుండా GRL ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామనేటువంటి విషయం అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అని మనం గత వారం రోజుల ముందు అడిగినప్పుడు ట్వంటీ డేస్ పట్టొచ్చండి GRL ఇవ్వడానికి అనేటువంటి విషయం అయితే వాళ్ళు చెప్పారు. బట్ మనం జూలైలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు జేఎల్కి సంబంధించింది. అదేవిధంగా చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఏంటంటే Reliquishment అనేటువంటిది ఇస్తారా ఇయ్యరా, అందరం ఎదురు చూస్తున్నటువంటి దీనికోసమే. ఎందుకంటే ఎంతోమందికి న్యాయం జరుగుతుంది, ఎంతోమంది జీవితాలు మారిపోతాయి, ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు అనేటువంటిది లభిస్తాయి. కాబట్టి JL కావచ్చు, అదేవిధంగా గురుకుల కావచ్చు, ఏ జాబ్ అయినా కావచ్చు, Reliquishment ఆప్షన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ప్రభుత్వం చేతిలో ఉంది అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు గురుకులాలకు సంబంధించినటువంటి రెండు మూడు ఉద్యోగాలు వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళినప్పుడు రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తే చాలా బాగుంటుంది. బట్ రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇంకా ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రభుత్వం ఎలాంటి డిసిషన్ తీసుకుంటే దానిపైన మేము కట్టుబడి ఉంటామండి అనేటువంటిది ట్రిప్ సొసైటీ అధికారులు, అదేవిధంగా వేరే వాళ్ళు కూడా అదే రకంగా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వము దీనిపైన ఆలోచన ఏముందనేటువంటిది మనకు అంతు చిక్కడం లేదు. ఎందుకంటే ఇప్పటివరకే హైకోర్టు రెండు మూడు సార్లు మధ్యంతర ఉత్తర్వులు కూడా మన ట్రిప్ సొసైటీకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. వాళ్ళు మేము నివేదిక అనేటువంటిది సమర్పించాము ప్రభుత్వానికి, ప్రభుత్వం ఎలాంటి డిసిషన్ తీసుకుంటే దానిపైన మేము ఆధారపడి చేస్తామండి, కాబట్టి ఆ డిసిషన్ కోసం మేము కూడా ఎదురు చూస్తున్నాం అనేటువంటిది వాళ్ళు చెప్పారు. సో ఇప్పుడున్నటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వానికి మేము వారధిగా పనిచేస్తూ ఉన్నాము, మన ప్రభుత్వం అని చెప్పినటువంటి విద్యావేత్తలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే JL వచ్చి వెళ్ళిపోతే గురుకులలో వేకెన్సీ ఏర్పడుతుంది. గురుకులలో ఉన్నటువంటి వాళ్ళు రెండు మూడు జాబులు వచ్చినాయి కాబట్టి వేరే జాబ్కు జాయిన్ అయినప్పుడు అందులో కూడా జాబులు అనేటువంటిది రిలిక్విష్మెంట్ ఇవ్వకుంటే చాలా నష్టపోతాం. కాబట్టి మేధావులు అనుకున్నటువంటి వాళ్ళు, ప్రభుత్వానికి మేము వారధిగా పనిచేస్తాం అనుకున్నటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది నిరుద్యోగ అభ్యర్థులకు. కాబట్టి తప్పకుండా అయితే అందరి యొక్క డిమాండ్ ప్రభుత్వం అయితే తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్ ఇస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరి అభిప్రాయం. కానీ కొంతమంది ఏం చెప్తూ ఉన్నారంటే ప్రభుత్వానికి రిలిక్విష్మెంట్ ఇచ్చే ఆలోచన లేనట్టు ఉంది అనేటువంటిది అందరైతే చెప్తూ ఉన్నారు కొంతమంది. అయితే అలా చెప్పడం ఎంతవరకు వాస్తవం అనేటువంటి తెలియదు. బట్ ఇప్పటి వరకు అయితే దీనిపైన ఎలాంటి స్పష్టమైన వైఖరి ప్రభుత్వం ఒక్కసారి కూడా స్పందించలేదు దీనిపైన. కాబట్టి చాలామందికి రిలిక్విష్మెంట్ ఇస్తేనే బాగుంటుంది అనేటువంటిది మన యొక్క అభిప్రాయం, మన యొక్క డిమాండ్ కూడా. కాబట్టి ఎవరికైనా అడిగినప్పుడు మనము వెంకటన్నని కావచ్చు, రియా సార్ని కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, హర్షవర్ధన్ రెడ్డి గారికి కావచ్చు, వీళ్ళకి అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే తప్పకుండా ప్రభుత్వం మనకు ఆదుకుంటుంది, ప్రభుత్వం ఇస్తుంది అనేటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. మల్లన్న గారు కూడా ఇప్పుడే నేను ప్రభుత్వానికి కలుస్తున్నాను, సీఎం గారు కలుస్తున్నాను, తప్పకుండా మీకు మీ హామీలన్నీ కూడా నెరవేరుస్తామనేటువంటిది వాళ్ళు చెప్పారు. బట్ బయటకు వచ్చిన తర్వాత ఆ విషయం అనేటువంటిది మనకు స్పష్టంగా చెప్పాల్సినటువంటి వాళ్ళు ఎవరు లేకపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ప్రభుత్వము నిరుద్యోగులపైన ప్రేమతోటి, నిరుద్యోగుల యొక్క సపోర్ట్ తోటి గెలిచింది కాబట్టి తప్పకుండా ఆ వైపుగా అడుగులు వేస్తుందని బలంగా నమ్ముతున్నాము నమ్ముతున్నాము కూడా ఇంకా. కాబట్టి తప్పకుండా మన నమ్మకాన్ని మమ్ము చేయకుండా రిలిక్విష్మెంట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best.